తెలంగాణలో ఆంధ్ర పెత్తందారి మీడియా తెలంగాణ నాయకులపై అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని BRS పార్టీ ఖండిస్తున్నది. గౌరవ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ నిజ నిజాలను మీడియా రూపకంగా ప్రజలు తెలంగాణ ప్రజలకు వివరించి చెప్పడంతో కండ్లు మండిన చంద్రబాబు గులాం మీడియా ఏదైతున్నదో ఆ గులాం మీడియా వెంటనే ప్రవీణ్ సార్కి దళిత నేత అనే ఒక ముద్రని వేయడం చాలా బాధాకరమైన విషయం. ఈ కుల రాజకీయాలు ఆంధ్రలోనే చేసుకోవాలి. ఈ తెలంగాణ సమాజం కుల మత ప్రాంత ఎటువంటి వర్గ భేదం లేకుండా ఎన్నో వర్గాలకు అన్ని వర్గాలకు ఆయనకు ఎంత అయితే ఉందో అంతవరకు సెక్రటరీగా ఉన్నప్పుడు ప్రతి వర్గాన్ని దగ్గర పెట్టి చూసుకున్న వ్యక్తిని ఇవాళ దళిత నాయకుడిగా ముద్రించడం ఈ ఆంధ్ర మీడియాకు సరికాదు. ఆంధ్ర మీడియా వెంటనే క్షమాపణలు చెప్పి ఇలాంటి పరిణామాలు మళ్ళీ కనుక ఆంధ్ర మీడియా తీసుకుంటే వెంటనే ఈ మీడియాని తెలంగాణలో బ్యాన్ చేయవలసిందిగా, తెలంగాణ సమాజానికి గౌరవం ఇయ్యని మీడియాని వెంటనే తెలంగాణ సమాజంలో బ్యాన్ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఆంధ్ర మీడియాని వెంటనే బ్యాన్ చేయాలి. ఆంధ్ర మీడియాని వెంటనే జై తెలంగాణ, జై తెలంగాణ.
బ్యాన్ చేయాలి. జై తెలంగాణ, జై తెలంగాణ.